ఈరోజు అమ్మది పన్నెండవ పుణ్యతిథి నిమిత్తంతో ఈ చోట సత్సంగం కార్యం జరుగుతున్నాడంటే చాలా మంచి విషయమే. ఇవే సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు. జీవునికి సత్యము అసత్యము ఏమి, పనికొచ్చేది పనికిరాంది ఏమి, చేసేది చెయ్యంది ఏమి, ఈ మూఢనమ్మకాలన్నీ దూరం అయితే సత్సంగాలతోని. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. కానీ బాగా వాళ్ళు ఏమంటారు, ఏం సత్సంగం చేస్తారు, ఏం చెప్తారు, ఏం వింటారు, మాకే తెలిసింది కదా, మాకు తెలియంది ఏమున్నది, మేము చిన్నప్పటి నుండి ముసలైనా మాకు తెలియంది ఏమున్నది, మాకు అంత తెలిసింది కదా, ఇంకేం వినేది ఉన్నది. గాన్నే పొరపాటు అంతా గాన్నే అవుతున్నది. అందుకు మనకెంత తెలిసినా ఒక్కొంది వినాలట, వింటేనే మనకు అర్థమవుతుంది. వినకుంటే మనం మూఢనమ్మకాలలోనే పోతాం. మూఢనమ్మకాలలో పోయిందంటే దుఃఖాల పాయలు అయినట్లనే. మూఢనమ్మకాలతోనే దుఃఖాలు మన చేతికి వస్తున్నాయి. దుఃఖాలు వచ్చే కారణమేమి? మూఢనమ్మకాలతోని. మూఢనమ్మకాలన్నీ పోవాలంటే సంతుల సంగత్యం చేయాలా, సత్సంగాలు చేయాలా. అప్పుడు మనకు తోవాన మనది నిదానమవుతాయి. ఈరోజు విషయం ఏమున్నదంటే, మాయా ఫలము దుఃఖము త్యాగించు సుఖముందు. మాయది ఫలము దుఃఖము, దాన్ని దూరం చేసుకో, సుఖమున్నది. సుఖ దుఃఖము నీ చేతిలో ఉన్నది. సుఖ దుఃఖాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. మనం ఏం చేస్తున్నామా దేవుని చేతిలో ఉన్నాయని అటు పోతున్నాము. దేవా నాకు సుఖమియ్యో, దేవా నాకు బరకతియ్యో, దేవా నాకు చల్లగుంచు, దేవా నాకు పంటలు పండనీయో, నాకు జాబు తలగనీయో, కొడుకులు పుట్టనీయో, దేనికి అయిపోతున్నా? అక్కడ ఏం లేదు. అక్కడ ఎక్కడ నువ్వు పోతున్నా అంటున్నావు, ఎక్కడ నువ్వు నీ చూపు ఉన్నదో అటు ఏమీ లేదు, అటు అంత నీ చేతిలో ఉన్నది. సుఖము నీ చేతుల్లో ఉన్నది, దుఃఖం కూడా నీ చేతుల్లోనే ఉన్నది. నీకు సుఖం ఇచ్చేటోడు ఓడలేడు, నా దుఃఖాలు ఇచ్చేటోడు కూడా ఓడలేడు. ఎందరి మా ఈ మాటలు ఎందరి మందికి అర్థాలవుతున్నాయి? నీకు సుఖం ఇచ్చేటోడు ఓడలేడు, దుఃఖాలు ఇచ్చేటోడు కూడా ఓడలేడు భయ్. అది లేనేది లేనంటే కోపాలు వస్తుంది. అరే గంగాదాస్ మాటలు అన్ని మాటలు సత్యం, అన్ని మాటలు నచ్చుతే ఒక్క మాట నచ్చది. ఏది? దేవుడు లేడంటాడు, దేవుడు లేడంటాడు. అది నువ్వు చూసినా? నువ్వు చూసినావా? నువ్వు చూస్తే నాకు చూపి, నీ మేరగా నేను కూడా బతుకుంటా అంటే ఇవన్నీ మూఢ నమ్మకాలే, ఇవన్నీ మూర్ఖత్వాలే. ఈ గురు బోధల ఇమ్మడని మాటలు, గురు బోధ అయిన వాళ్ళు కూడా మూఢ నమ్మకాలలోనే ఇంకా ఉన్నారు. గురుబోధ అర్థం అది కాదు. గురుబోధ అర్థం మొత్తము మూఢ నమ్మకాల నుంచి దూరమైంది గురుబోధం. ఇక్కడ మూఢ నమ్మకాలే పోకర్లేవు, జాబాలే పోకర్లేవు, మనవి దారాలు కట్టుడే పోకర్లేవు, తాతి తాయిట్లు కట్టుడే పోకర్లేవు, నిమ్మకాయలు పోతు దేవాల కాడికి పోకండి చుట్టి పోకర్లేవు. ఎట్లా కాదు మరి? ఇంటి జావరనట, ఇంటి జావర్లు. అరే ఇంత పెద్ద జావర ఈ ఇంట్లో ఉన్నాక ఇంకా ఏ జావరున్నది? ఇంత పెద్ద జావర ఈ ఇంట్లో ఉన్నాక ఇంకా ఏ జావరకైపోతున్నావు నువ్వు? అది ఎంత మూర్ఖతనాలు ఇవన్నీ. అందుకు మనం ఎంత సత్సంగాలు చేస్తామో, కొంచెం స్థితి, ఎంత సత్సంగాలు చేస్తామో అంత మనకు లాభం ఉన్నది. కానీ దాని లాభం వాళ్ళు పొందుకుంటలేరు. ఇన్నులో ఉన్నది, ఇన్నులో ఉన్నది కానీ పొందుకోలేదు. అందుకు మాయా ఫలము దుఃఖము, మాయది ఫలము దుఃఖం ఉన్నది, దాన్ని దూరం చేసుకో సుఖం ఉన్నది. మరి మాయను దూరం చేసుకున్నా దగ్గర చేసుకున్నా వాళ్ళ చేతిలో ఉన్నది. ఆ దేవుడు పుట్టించిన నిన్ను మాయా, దేవుడు పెట్టి పెట్టినా నీకు మాయా. అందుకు ఇవన్నీ మన చేతిలో. మాయ అంటే ఏమి? మంది అంటారు ఇల్లు మింగిలి చెల్లు చెట్లు ధనము ద్రవ్యము, ఇది మాయ అంటారు. అవి మేమంటాం అది మాయ కదా, అందరికీ అవసరం ఉన్నది కదా, అందరికీ అవసరం ఉంది. ఇల్లు కావాలా, పొట్ట ఉన్నప్పుడు పైసలు కావాలా, అందరికీ మాయ అది కాదు. మాయ అనేది ఏ ఏ కారణాలతోని మన జీవుని మీద దుఃఖాలు వచ్చి పడుతున్నది అది మాయ. మాయ అంటే ఏమి? ఏ ఏ కారణాలతోని జీవుని మీద దుఃఖాలు వచ్చి పడుతున్నది అది మాయ. కామం, కామం అంటే ఏమి? కోరిక. అరే నా ఎదురుంగోడు బిల్డింగ్ ఉన్నది, నేను తూట్ల కుడుతున్నా, నా ముందటోడు బిల్డింగ్ బిల్డింగ్లో ఉన్నాడు, నేను తూట్ల గుడిసెలు ఉన్నా అంటే దుఃఖం వచ్చింది. అంటే చూస్తే దుఃఖం వచ్చింది కదా, అని చూడకుంటే దుఃఖం వచ్చిందా? అందుకు మనకంటే కిందో నువ్వు చూడాల, మనకంటే మీదోను చూడద్దు. మనం మనకంటే మీదోను చూస్తున్నాం. ఏ ఆడు సుఖంగా ఉన్నాడు అంటే ఏమి పది అరకలు ఉన్నాయి, ధనవంతుడు అని పోయి అడుగు బాబా నువ్వు సుఖంగా ఉన్నావా నువ్వు అడుగు అని అడు రామాన్ని తిట్టాడు. ఆ రామాన్ని తిట్టాడు. సుఖము వాడికి లేదు భయ్యా, డబ్బు కోసము లోకము పిచ్చి పిచ్చి తిరుగు, ఎవరు సుఖముగా ఉన్నాడు ఆ ధ ధనవంతుని అడుగు, అది చెప్తాడు. నీకు అనిపిస్తున్నట్టు అది మంచిగా ఉన్నాడు. దూరంకి వెళ్ళి గుట్ట మంచిగా కానొస్తుంది, గుట్ట దూరంకి వెళ్ళి మేగినట్లు మంచిగా దగ్గరికి పోయినా కొట్టి లొండలు లోటుకలు కానొస్తుంది. అందుకు మాయని పట్టుకున్నా దూరం చేయాలా, ఇది మన చేతిలో ఉన్నది. నీకు.